ప్రభునందు ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల దేవా, వాక్యం ద్వారా మాట్లాడుతూ మాలో ప్రతి ఒక్కరిని బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసునామం అడిగి వేడుకుంటున్నాం, ఆమెన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము యేసు ప్రభుల వారు జరిగించిన అద్భుతాల్ని ధారావాహికంగా ధ్యానిస్తూ ఉన్నాం. వీరికి ఆహారము ఎక్కడ కొని తెచ్చెదము? From where do we buy food for them? ఎక్కడి నుంచి ఆహారం కొని తీసుకురావాలి? యేసు ప్రభుల వారు స్వస్థత కార్యములు, అద్భుత కార్యములు చేస్తుండగా అనేకులు ప్రభు దగ్గరకు వస్తూ ఉన్నారు. ఒక మారు ఆయన చూస్తుండగా కొంత అరణ్య ప్రాంతంకు వెళ్ళినప్పుడు, కొంత ఊరు బయటికి వెళ్ళినప్పుడు విస్తారమైనటువంటి జన సమూహం ఆయన దగ్గరకు వస్తూ ఉన్నారు. అనేక చోట్ల దేవుని వాక్యంలో చూస్తూ ఉంటాం, ప్రభు వారి ఎడల కనికరపడినటువంటి వారు, వారిని చూసి కనికరపడినటువంటి దేవుడు. వారు శ్రమలో, బాధలో, కష్టంలో వస్తూ ఉంటే వారిని చూసి కనికరపడతా ఉన్నారు. లోకంలో మనం కష్టంలో ఉంటే కనికరపడడానికి కూడా జనాలకు ధైర్యం రాదు. ఎందుకంటే కనికరం అనేటువంటి మాటకి సహాయం చేయాల్సిన అవసరం ఉంటుంది, వారి కొరకు స్పందించాల్సిన అవసరం, వారికి మేలు చేయాల్సిన అవసరం. యేసు ప్రభుల వారి దగ్గరికి వచ్చే వారికి స్వస్థత అవసరమైనటువంటి వారు, ధైర్యం అవసరమైనటువంటి వారు, ప్రోత్సాహం అవసరమైనటువంటి వారు, నూతన జీవితం అవసరమైన వారు, మార్పు కావలసిన వారు, ఈ రీతిగా అనేకులు యేసు ప్రభుల వారి దగ్గరికి వస్తూ ఉన్నారు. అయితే వారిని చూచి ప్రభుల వారు కనికరపడినారు. ఇప్పుడు శిష్యుల విశ్వాసాన్ని పరీక్షించడానికి వారితో యేసుప్రభుల వారు అడుగుతూ ఉన్నారు, ఎంతమందికి ఆహారము ఎక్కడి నుంచి కొని తీసుకొని వస్తాం? ప్రభుల వారు ఏం చేయగలరో వారి శక్తి, వారి సామర్థ్యం ఇంకా శిష్యులు పూర్తిగా గ్రహించలేదు. వారు యేసు ప్రభుల వారు పునరుత్థానుడై వారికి దర్శనమిచ్చేదాకా వారి కనులు ఇంకా పూర్తిగా తెరవబడలేదు. కనుక వారు యేసుప్రభుల వారి శక్తిని కానీ యేసుప్రభుల వారి మూర్తిత్వాన్ని కానీ గ్రహించలేకపోతా ఉన్నారు. They were not able to know who Jesus is. ఆయన శక్తి, ఆయన ప్రత్యక్షత, యేసుప్రభుల వారి అధికారము, ఆయన సార్వభౌమత్వాన్ని వీటిని గ్రహించలేకపోతా ఉన్నారు. ఆయన ఎవరో ఇంకా తెలుసుకోలేకపోతా ఉన్నారు. కనుక పిలిపి ఏమంటాడంటే, అయ్యా, సంవత్సరంలో ఆరు నెలల కంటే ఎక్కువ జీతం ఖర్చు పెట్టి కొన్నా కూడా వీళ్ళందరూ కొంచెం కొంచెం తినడానికి కూడా సరిపోదు ప్రభా, అన్ని డబ్బులు వెచ్చించి తీసుకొచ్చినా కూడా చాలదు. ఇంకొక శిష్యుడు బహుశా ప్రభుల వారికి పరిస్థితి తెలియాలి, ప్రభుల వారు అసాధ్యమైనటువంటి ఒక ఆలోచనను మన ముందుకు తెస్తూ ఉన్నారు, ఒక తలంపును, ఒక కోరికను మన ముందుకు తెస్తూ ఉన్నారు. మన దగ్గర ఉందేంటో చూపిద్దామని. ప్రభా ఇదిగో ఆంధ్రే అంటా ఉన్నాడు, అయ్యా ఇదిగో ఇక్కడ ఒక పిల్లవాడి దగ్గర ఐదు రొట్టెలు రెండు చేపలు ఉన్నాయి. ఈ ఐదు రొట్టెలు రెండు చేపలు ఇన్ని వేల మందికి సరిపోతుందా ప్రభా? ఇవి ఎంతైతే చెప్పు, కొంచెం ఉంది, ఇగో ఇదే ఉంది అని అంటా ఉన్నారు. అప్పుడు యేసు ప్రభుల వారు వాటిని తీసుకొని రమ్మన్నారు. చూడండి, మన స్థితి మన జీవితంలో మనకున్న కొంచెం ప్రభు చేతిలో పెట్టడానికి నేర్చుకోవాలి. మనకున్న కొంచెంలో ప్రభు అధికారాన్ని ఒప్పుకోవాలి. మనకున్న కొంచెంలో, మనకున్న కొద్ది వాటిలో ప్రభా ఇదిగో మీరు మమ్మల్ని నడిపించేవారు, మీరు సహాయం చేయవారు అని యేసు ప్రభుల వారిపై నమ్మకము గురి ఉంచి వారిని అడగాలి. ఎప్పుడైతే ఐదు రొట్టెలు రెండు చేపలు ప్రభు చేతులకు వెళ్ళినాయో వారందరినీ కూర్చోబెట్టి అక్కడ ఏమంటా ఉన్నారంటే వాక్యంలో, స్త్రీలు పిల్లలు కాక అక్కడికి వచ్చిన పురుషులు మాత్రమే ఐదు వేల మంది పైన. అంటే స్త్రీలు పిల్లలు కూడా కలిపి లెక్క పెడితే ఇంకెంతమంది అయ్యేవాళ్ళు. సో అంత విస్తారమైనటువంటి జనాన్ని కూర్చోబెట్టి ప్రభుల వారి ఆహారాన్ని దీవించి పంచుతుంటే పంచడం జరిగిపోయింది. అయిపోయిన తర్వాత ఆ కొంచెము ఆ కొద్దిగా ఉన్నవి విస్తారంగా వారు తిన్నారు. వారు తినడం కూడా వాక్యంలో రాయి ఏం రాసిందంటే, వారు వారికి నచ్చినంత వరకు, ఇష్టము అయినంత వరకు తృప్తిగా రొట్టెలు చేపలు కూడా రొట్టెలు చేపలు కూడా తినిన తర్వాత ప్రభుల వారు ఒక మాట చెప్తా ఉన్నారు, ఏవి నష్టపోకుండా వాటిని సేకరించండి. అయితే దీనికి ముందు మనం ఆలోచన చేయాలి. పిలుపు ఈ లోకరీతిగా ఆలోచన చేసి, ప్రభా సంవత్సరం జీతం పట్టుకొచ్చిన వీళ్ళు కొంచెం కొంచెం కూడా నేను పెట్టలేను కదా అని అన్నాడు. ఇప్పుడు అక్కడ విస్తారమైనటువంటి ఆహారం సమృద్ధిగా తిన్నారు, తృప్తిగా తిన్నారు. వారికి కావాల్సిన దానికంటే ఎక్కువగా సంతోషంగా తిన్న తర్వాత ఇప్పుడు మిగులుతూ ఉంది. ప్రభుల వారు ఏమంటా ఉన్నారు, ఏమీ నష్టపడకుండా, let nothing go wasted. ఏమి ఏరాలి అంటే జనులు తినగా మిగిలిన ముక్కలు, రొట్టె ముక్కలు, చేప ముక్కలను ఎత్తమంటా ఉన్నారు. వారు తినగా మిగిలినవి అంటే ముందుగా పక్కకు తీసి పెట్టినవి కూడా కాదు, తినగా మిగిలినవి. అవి ఎత్తగా పన్నెండు గంపలైనాయంట. వారు అన్య అరణ్య ప్రాంతంలో ఉన్నారు, ఊరు బయట ఉన్నారు. ప్రభుల వారి మనసు చూడండి, ఏమీ నష్టపోకుండా. ఈ దినాన విశ్వాసులమైన మనము ఎంతో నిర్లక్ష్యంగా జీవిస్తూ ఉంటాం. లోకంలో ఎందరో ఆకలితో ఇబ్బందులతో కొనసాగుతూ ఉంటారు. మన అవసరానికి మించుకుంటాం, ఆహారాన్ని వ్యర్థం చేస్తాం. విందుల్లో, వినోదాల్లో, అనేక చోట్ల దాన్ని వ్యర్థంగా పడేస్తూ ఉంటాం. ముందే కొంత జాగ్రత్త పడి ఏది నష్టపడకుండా జీవించడానికి నేర్చుకోవాలి.
ఈరోజు ఒకవేళ మిగిలిన రాత్రి మనం వెళ్ళి ఎవరికి పంచలేము, చాలా కష్టమైంది. కొంతమంది పంచగలిగితే దేవునికి స్తోత్రం, అది చేయడం మంచి విషయం. కానీ అనేకులము ప్రాక్టికల్గా మనమున్న అపార్ట్మెంట్లలో, మనమున్నటువంటి ఇళ్ళల్లో, మనమున్న గ్రామాల్లో, మనమున్న పరిస్థితుల్లో రాత్రిపూట మిగిలిపోతే ఎవరికి ఇవ్వలేం. కొందరం ఇవ్వగలుగుతాం, చాలామంది ఇవ్వలేం. కనుక వీలైనంత మట్టుకు నష్టపడకుండా ఆహారాన్ని, వనరులను నష్టపోకూడదు. యేసుప్రభుల వారు చెప్తున్నటువంటి మాట, నష్టపడకుండా వారెత్తిరి. చూడండి, ఎక్కడ నుంచి ఆహారం తెత్తుము? వారితో విశ్వాసానికి కర్త అయిన ప్రభు ఉన్నాడని వారు మర్చిపోయినాడు. సమస్త జీవరాశికి ఆహారాన్ని అందించే ప్రభు ఉన్నారని మర్చిపోయినారు. కనుక ఈ లోకరీతిగా, మనుష్య రీతిగా అవిశ్వాసంతో ఆలోచన చేసినారు. మనకున్నది కొంచెమైనా సరే ప్రభు చేతిలో పెట్టి విశ్వాసంతో చూద్దాం. అక్కడ సమృద్ధి, అక్కడ గిన్నె నిండి పొర్లే అనుభవాన్ని ప్రభు అనుగ్రహిస్తాడు. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభు, వాక్యం విన్న ప్రతి వారిని దీవించి మేళ్లతో దీవెనలతో తృప్తిపరిచి ప్రతి వారి అవసరతలు తీర్చమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం. Amen. God bless you all.